లక్ష్మీ అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలు టెంపుల్ స్టైల్లో చేసేసుకుందామా? లేట్ ఎందుకు మరి? Welcome to Anu foods. నేను మీ అనూష. ముందుగా పులిహోర. అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనదంటూ ఏమైనా ఉందంటే ఈ పులిహోర ఫస్ట్. దీనికోసం ముందుగా కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని శనగ పలుకులు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి, ఆవాల పొడి, పసుపు, సాల్ట్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని చింతపండు రసాన్ని కూడా వేసుకొని కొంచెం అంటే కొంచెం కారం, కొంచెం కరివేపాకు వేసేసుకొని పులిహోరలో కలిపేసుకోండి. లాస్ట్లో కొంచెం ఇంగువ మర్చిపోకుండా టెంపుల్ స్టైల్ ప్రసాదం అయితే పులిహోర రెడీ అయిపోయింది. నెక్స్ట్ అయితే పూర్ణం బూరెలు. దీనికోసం ముందుగా ఒక గ్లాస్ శనగపప్పుని మెత్తగా ఉడికించి పక్కన పెట్టేసుకో. అదే గ్లాస్తో గ్లాసు మినపప్పుని రుబ్బి అదే గ్లాస్తో గ్లాసు బియ్యం పిండిని, అర గ్లాసు గోధుమ రవ్వను కూడా నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముద్దంతా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం ఉడికించుకున్న శనగపప్పుని స్టవ్ మీద పెట్టి అదే గ్లాస్తో బెల్లాన్ని కూడా వేసి బాగా దగ్గరికి ఉడికించుకొని తర్వాత అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చాలా చ ముద్దగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం నెయ్యి నెయ్యి వేసుకుని ముద్దగా అయిన తర్వాత దాన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టి ఇందాక మనం రెడీ చేసుకున్న మినప ముద్దలో ఒకటి ముంచి ఆయిల్లో వేస్తే ఎంతో టేస్టీ అయిన పూర్ణం బూరెలు రెడీ. నెక్స్ట్ ఏమో గారెలు. ముందుగా ముద్దని అట్లు ముద్దకి ఇడ్లీ ముద్దకి మధ్యలో ఉండేటంతగా మంచిగా రుబ్బుకొని అందులో కొంచెం సాల్ట్ కలిపి ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ పెట్టి ఇలా చిన్న చిన్న గారెల్లా వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన గారెలు రెడీ. తర్వాత బెల్లం గారెలు. దీనికోసం మనం ఇందాక రెడీ చేసుకున్న గారెల్లోనే కొన్ని గారెల్ని బెల్లం గారెలుగా చేసేసుకున్నాను అనమాట. సో బెల్లాన్ని బాగా తురిమి ఒక తపాల పెట్టి అందులో కొంచెం బెల్లాన్ని వేసి బాగా చిక్కగా తేనెపాకం వచ్చేంత వరకు మరిగించుకొని ఈ గారెలను అందులో వేసి ఒక పది నిమిషాలు ఉంటే బెల్లం గారెలు రెడీ. తర్వాత పెరుగు గారెలు. కొన్ని గారెల్ని పెరుగు గారెలుగా కూడా చేసేసుకోవచ్చు. అదే గారెల్ని కొన్ని గారెల్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం పెరుగు వేసి కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేయాలి. కొంచెం నూనె వేసి కొంచెం శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఇంగు వేసేసుకొని ఈ గారెలు కొంచెం వాటర్లో ఒక ఐదు నిమిషాలు ఉంచి తర్వాత ఇందాక తాలింపు వేసుకున్న పెరుగులో పెట్టేస్తే పెరుగు గారెలు రెడీ. తర్వాత దద్దోజనం. ఈ దద్దోజనం అంటే అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం. ఒకసారి బాగా చూడండి. ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా కడిగి అందులోనే గ్లాసు పాలు, గ్లాసు నీళ్ళు వేసి మెత్తగా ఉడికించుకోవాలి. అది పక్కన పెట్టేసి అదే గ్లాస్తో గ్లాసుడు పెరుగు, తర్వాత చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు, చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, కొంచెం సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టేసుకో. తర్వాత కడాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి కలిపేసుకుంటే ఎంతో టేస్టీ అయిన దద్దోజనం రెడీ. చక్కెర పొంగలి అమ్మవారికి చాలా ప్రీతికరమైన ప్రసాదం ఇదైతే. దీనికోసం ఒక గిన్నె పెట్టేసుకొని అందులో నెయ్యి వేసుకొని పెసరపప్పుని బాగా వేపేసుకొని అందులోనే కొంచెం డ్రై ఫ్రూట్స్ని కూడా వేపేసుకొని గ్లాసు బియ్యం నానబెట్టి ఉంచేసుకుని బియ్యాన్ని అందులో వేసి పెసరపప్పు వేసి తగిన వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. తర్వాత బెల్లాన్ని బాగా తురిమి ఇలా సిరప్లా రెడీ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందాక మనం పెట్టుకున్న బియ్యం బాగా ఉడికిపోయాయి కదా, అందులో ఆ సిరప్ వేసి బాగా కలుపుకొని దగ్గర పడిన తర్వాత దానిలో కొంచెం పచ్చకర్పూరాన్ని వేసి బాగా ఉడికిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చక్కెర పొంగల్ రెడీ. నెక్స్ట్ పరమాన్నం ఎలా చేసేయాలో చూస్తాం. ముందుగా ఒక కప్పుడు బియ్యం తీసుకొని రెండుసార్లు కడిగి నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అదే కప్పుతో రెండు గ్లాసులు రెండు కప్పుల పాలు, ఒక కప్పు నీరు వేసి బాగా దగ్గర వచ్చేంత వరకు మరిగించుకుని తర్వాత బియ్యాన్ని వేసి మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇలాచీ పౌడర్ వేసి తగినంత బెల్లాన్ని వేసి దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత పక్కన డ్రై ఫ్రూట్స్ని వేపేసుకొని ఇందులో వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన పరమాన్నం రెడీ. నెక్స్ట్ కొమ్ము శనగలు. దీన్ని ముందుగా ఒక నాలుగు గంటలు నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత కుక్కర్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత కడాయి పెట్టేసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి శనగలు వేసి దానిలో కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ వేసేసుకుంటే ఎంతో టేస్టీ అయిన శనగలు అయితే రెడీ అయిపోయాయి. మనకి ఇష్టమైన తొమ్మిది ప్రసాదాలు చాలా ఈజీగా చేసేసుకున్నాం కదా గారెలు ట్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలా ఎప్పుడు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.